Hi friends, good evening. ఈరోజు మా చెల్లెళ్ళ మిద్దె తోటకు వచ్చాను ఫ్రెండ్స్. చాలా రోజులు బట్టి చూపిద్దాం అనుకుంటున్నాను, కుదరలేదు. ఈరోజు చూపిస్తాను ఫ్రెండ్స్. రేపు రథసప్తమి చిక్కుడాకులకు వచ్చాను ఫ్రెండ్స్. నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కాకపోతే బెండకాయలు వంకాయలు అన్నీ అయిపోయినాయి ఫ్రెండ్స్, చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇది మా చెల్లెల మిద్దె తోట చూసారా?
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
టమాటాలు, ఇది అరటి చెట్టు ఇప్పుడే వస్తుంది. పచ్చిగా ఉన్నాయి టమాటాలు. చిక్కుడు చెట్టు రేపు రథసప్తమికి చిక్కుడు ఆకులు కానీ వచ్చాయి. వంకాయ చెట్టు, ఇంకా చెట్లు పీకేసింది. ఇది నిమ్మ చెట్టు, అది సీతాఫలం. బెండకాయలు అయితే కేజీల్లోనే వచ్చినాయి. పాలకూర చిన్న చిన్న డబ్బాలు కూడా వదిలిపెట్టలా. వంకాయలు అయితే మేము ఫుల్గా తిన్నాం, బెండకాయలు వంకాయలు. ఇక్కడ ఒక టమాటా చెట్టు ఉంది. జామ చెట్టు, జామకాయలు చూసారా? ఎంతైనా మనం వేసుకున్న చెట్టుకి కాయలు కాస్తే ఆనందం వేరు. మా చెల్లి కష్టం అన్నమాట. ఇక్కడ ఒక వంకాయ, ఇది గుత్తి వంకాయ, రెండు రకాలు వేసింది. తోటకూర, అటు ఆకుకూర వేసింది. కాకర చెట్టు అంతా ఎండిపోయింది. మెంతికూర, గోంగూర, టమోటో. ఇక్కడ ఉంది కాకర చెట్టు. ఇది దోసకాయ చెట్టు అనుకుంటా, సొరకాయ చెట్టు, నో ఐడియా.
చూసారా ఎంత బాగా వేసిందో చిన్న చిన్న వాటిల్లో. ఇంకా చెట్లు చాలా వరకు బెండకాయ చెట్లు పోయిన ఎరగదీసేసింది. తెల్ల వంకాయ, చిక్కుడుకాయలు బయట తెప్పిద్దామని కొయ్యల పిందుల్లో ఉన్నాను. ఇది మా చెల్లెల వాళ్ళ మిద్దె తోట. ట్యాంక్, పాత ట్యాంక్ ఈ పని చేసింది, కట్ చేసి. కిందకు వచ్చేటైతే మునగ చెట్టు, మామిడి చెట్టు, నిమ్మ చెట్టు, జామ చెట్టు. అటు చూసారా వంకాయ చెట్టు. కలబంద, ఇటు ఆకుకూరలు. ఇది సంపంగి చెట్టు ఫ్రెండ్స్, మక్క తెచ్చింది. తెలంగాణ తీసుకెళ్ళడానికి తీసుకెళ్ళా నేను పెట్టా. మా ఇంటికాడ తమలపాకు చెట్టు, మందార చెట్టు, గోరింటాకు. కోసేశారు.
ఏంది ఫోటో తీస్తున్నావు చెట్టు?
వీడియో.
మా చుక్క మల్లి చెట్టు, మా చుక్క మల్లి చెట్టు ఫ్రెండ్స్. నేను వెనకమాల కుండీలో గోరింటాకు చెట్టు, పచ్చ కనకాంబరాలు, మందారం చెట్లు. షుగర్ వాళ్ళు ఆ ఆకు తింటే షుగర్ కంట్రోల్లో ఉంటుందంట. ఆ చెట్లు వేసాను. రేపు మందార పూలు దొరకని మొగ్గలు తెచ్చి నీళ్ళలో వేసేసుకున్నాం మా ఫ్రెండ్ వాళ్ళ చెట్టు. తమలపాకు కోసుకొచ్చా మా చెట్టు. జిల్లేడు ఆకులు అవి. రోజు మా చెల్లెలో మిద్దె తోట చూపించాను ఫ్రెండ్స్. రేపు రథసప్తమి, రేపు జిల్లేడు ఆకు. రేపు రథసప్తమికి అరటికాయలు, పుచ్చకాయ తెప్పించాను ఫ్రెండ్స్. చెట్టులు చూసారా, నిండుగా ఉన్నాయి పూలు, బాగా పూస్తున్నాయి పూలు మాత్రం. మా జిల్లేడు చెట్టు మొండిగా చూసారా ఎట్ట కోసేసారు, ఒక్క ఆకు కూడా లేకుండా. ఇల్లు పెడతాను ఒక చెట్టు ఇప్పుడే వస్తుంది.